మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక NV Convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddepalli, Hanamkonda.
నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
నాగార్జున.
ఈరోజు హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేస్తూ, అదే మా అధినేత అయిన మాజీ ముఖ్యమంత్రి గారు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగినది. తెలంగాణ తల్లిని నామరూపం లేకుండా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ తల్లిని తల్లి అనే లేకుండా విగ్రహాన్ని ఒకటి తయారు చేశారు, కాంగ్రెస్ బొమ్మలాగా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బొమ్మే ఆ ఈ తల్లిని అని చెప్పి చెప్తున్నారు. తెలంగాణ తల్లిని తెలంగాణ ఉద్యమ సమయంలో ఆ రోజు అందరు మేధావులు, యోధులు అందరూ కలిసి అలంకరణ ఏ విధంగా అయితే తెలంగాణ తల్లి ఉండాలో ఆ విధంగానే తెలంగాణ తల్లిని తయారు చేయడం జరిగినది. ఆ ఒక విగ్రహాన్ని ఈరోజు మార్చడం ఎంతవరకు కరెక్ట్ అనేది అది రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రజలందరూ కలిసి దాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ తల్లి కావాలని కోరుకుంటే, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళ కాంగ్రెస్ తల్లిగా ఈరోజు వాళ్ళు గుర్తించడం జరుగుతున్నది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ప్రభుత్వం పైన ప్రజల మీద దృష్టి పెట్టవా అని చెప్పానంటే, నువ్వు ఈ యొక్క విగ్రహాల మీద, ఆ తోరణాల మీద నువ్వు చేసే ఈ యొక్క పనిని ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని మేము అడుగుతున్నాం. ఈ దాని గురించి నిరసనగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పార్టీ ఆఫీసులో చేయడం జరుగుతున్నది. జై తెలంగాణ.